అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. గత ప్రభుత్వ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. దీంతో పాటుగా జగనన్న కాలనీస్ అనే పేరుతో ఇల్లు కూడా కట్టించడం జరిగింది. దీంతో పాటుగా గత ప్రభుత్వ హయాంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు నిర్మించడం జరిగింది. వాటిలో కొన్ని గజాల స్థలాలు ఉన్నటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఆ యొక్క ఇళ్లను కూడా మనకు ఒక్క రూపాయికి మనకు పంపిణీ కూడా చేయడమే జరిగింది. అంతేకాదండి, ప్రస్తుతానికి మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒకసారి కూడా ప్రస్తావన అయితే తీసుకురాలేదు. కానీ ఈసారి మనకు ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి ప్రస్తావన మనకు తీసుకురావడం జరిగింది. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో అంటే పట్టణాల్లో ఉండేవాళ్ళు, తర్వాత మనకు పల్లెటూరులో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు చొప్పున మనకు ఇళ్ల స్థలాలను మనకు పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ కూడా రావడం జరిగింది. ఒకసారి మనమైతే పూర్తి వాళ్ళు చూద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నిరుపేదలకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు నిర్ణయించింది. గ్రామీణ ప్రాంత ప్రజలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి రెండు సెంట్లు నివాస స్థలాన్ని కేటాయించినట్లు వెల్లడించింది. మంత్రివర్గ సమావేశంలో ఇందుకు సంబంధించి నిర్ణయం కూడా తీసుకుంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, కానీ చాలామందికి అది సాకారం కావడమే లేదు. నిరుపేదలకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు పక్కా ఇల్లు కట్టిస్తామని హామీలు ఇస్తుంటారు. తాము అధికారంలోకి వస్తే పేదలందరికీ కూడా ఉచితంగా ఇల్లు కట్టించి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ అయితే ఇచ్చారు. ఆ హామీను నెరవేర్చే పనిలో పడ్డారు. పేదలకు సొంతింటి స్థలం అందించేందుకు నిర్ణయించుకోవడం జరిగింది. నివాస యోగ్యం కాని ప్రాంతాల్లో అంటే గత ప్రభుత్వాలు పంపిణీ చేశారు, వాళ్ళ గురించి కూడా ప్రస్తావన అయితే రావడం జరిగింది. వైసీపీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదలకు ఇళ్ల స్థలాలు అందించారు. కానీ నివాస యోగ్యం కాని ప్రాంతాల్లో లేఅవుట్లు ఏర్పాటు చేసినట్లు విమర్శలు అయితే వచ్చాయి. కానీ ఇల్లు కట్టుకునేందుకు ప్రజలు కూడా పెద్దగా ఆసక్తి కనబరచలేదు. దీంతో ఆ లేఅవుట్లలో స్థలం అలానే ఉండిపోయింది. అయితే ఈసారి అలా కాకుండా నివాస యోగ్యం అయిన ప్రాంతాల్లోనే ఇంటి స్థలాలు అందించేందుకు చంద్రబాబు సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. ఇంతకు ముందు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందకపోయినా వారికి ప్రాధాన్యం ఇస్తూ ఇళ్ల స్థలాలను కేటాయించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వ నిర్ణయం కూడా తీసుకున్నట్లు కేబినెట్ సైతం ఆమోదం తెలిపినట్లు పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో ఉండే పేదలకు రెండు సెంట్ల చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయించినట్లు తెలుస్తుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం చాలా చోట్ల లేఅవుట్లను అయితే ఏర్పాటు చేసింది. అక్కడే సెంటు నుంచి సెంటున్నర స్థలం కేటాయించింది. కానీ అప్పటి వైసీపీ నేతలు నివాస యోగ్యం కాని భూములను ప్రభుత్వానికి విక్రయించి సొమ్ము చేసుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇటువంటి చోట్ల ఇల్లు కట్టుకునేందుకు చాలామంది కూడా లబ్ధిదారులు ఆసక్తి చూపనే లేదు. దీంతో గతంలో కేటాయించిన ఇళ్ల పట్టాలను రద్దు చేసి నివాస యోగ్యత ఉన్న ప్రాంతాల్లో పట్టాలు అందించబోతున్నారు ప్రభుత్వం వారు. మనకు ఈ పథకానికి ఎవరు అర్హులో కూడా మనకు చెప్పడమే జరిగింది. మరోవైపు ఇంటి స్థలాల అర్హులు పథకానికి సంబంధించి రూపురేఖలపై మార్గదర్శకాలు కూడా తయారు చేసే పనిలో ఉంది కూటమి ప్రభుత్వం. ఇంటి స్థలాలు పొందాలంటే గరిష్టంగా ఐదు ఎకరాల్లో మెట్ట భూమి కానీ రెండున్నర ఎకరాల్లో మాగాణి భూమి కానీ ఉండేవారే అర్హులు. రాష్ట్రంలో అక్రమాలకు గురై అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న వారిలో అర్హులకు వాటిని క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేను నాటికి నిర్మించుకున్న ఇళ్లను మాత్రమే క్రమబద్ధీకరిస్తే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. జీవో నెంబర్ ఎనభై నాలుగు ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూములు క్రమబద్ధీకరణకు దరఖాస్తులను స్వీకరించినట్లు మంత్రి పార్థసారథి వెల్లడించడం జరిగింది. ఫ్రెండ్స్, విన్నారు కదా, మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇంకా పెండింగ్ ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు చెప్తున్నారు. అంతేకాదండి, కొంతమంది సో తీసుకున్నారు కానీ ఆ యొక్క స్థలాల్లో ఉండలేదు. వాళ్ళ దగ్గర నుంచి ఆ యొక్క స్థలాలను జప్తు చేసి సో మంచి అంటే నివాస యోగ్యమైన స్థలాల్లో మేమైతే ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు. మనకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు చొప్పున పంపిణీ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తూ ఉన్నారు. మరి మనం దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్లు వస్తాయేమో వేచి చూడాలి. ఇలాంటి ఇళ్ల పట్టాలకు సంబంధించిన అప్డేట్స్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.